మనీషా అంటుంది సరియుతోని, నువ్వు పార్టీకి ఇన్వైట్ చెయ్యి, నేను మిత్ర ఆ ఈవెంట్కి వస్తాము. రీయూనియన్ పార్టీలో జరిగినట్టుగా మిత్రని మత్తులో ముంచేసి మిత్రతో నేను మూడు ముళ్ళు వేయించుకొని ఇక మిత్ర భార్యగా ఆ ఇంట్లో అడుగు పెడతాను. ఇక తన భార్యగా ఆ ఇంట్లో అడుగు పెడితే ఎవ్వరు నన్ను ఏమీ చేయలేరు. ఈవెన్ అరవింద మాలిని వచ్చినా కూడా నన్ను ఏమీ చేయలేదు. సో ఇదే నా ప్లాన్ అని చెప్పి అనగానే ఇక సరియు సరియు పిఏ ఒకరు మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇటు మనీషా అంటుంది, నేను పేల్చబోయే బాంబుతోని జాను ఆ ఇంట్లో నుంచి పంపించేస్తుంది దేవయాని ఆంటీ. ఇక జానుతో పాటు లక్ష్మిని కూడా ఆ ఇంట్లో నుంచి పంపించేస్తారు. ఎలా ఉంది నా ప్లాన్ అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. ప్లాన్ బాగానే ఉంది కానీ కొంచెం కష్టమేమో ఎగ్జిక్యూషన్ అని చెప్పి సరియు అంటుంది. ప్లాన్ కష్టమే కానీ ఆ కష్టాలన్నీ నేను పడతాను. నువ్వు చేయాల్సింది ఒకటే, రేపు లక్ష్మి ఇంటికి రా, వచ్చి హోలీ ఈవెంట్కి మిత్రని ఇన్వైట్ చేయి. ఇక మేమిద్దరం అక్కడికి వస్తాం కాబట్టి మిత్రని వంచి మరీ సరే నేను నా మెడలో తాళి కట్టించుకుంటాను. సో రేపు నువ్వు వచ్చి ఇన్వైట్ చేస్తే ఎల్లుండి మేము హోలీ ఈవెంట్ కాబట్టి అక్కడికి వస్తాము అని చెప్పి చెప్తుందనమాట మనీష. సరియు ఓకే మనీషా, నీకోసం చేస్తాను, రేపు మీ ఇంటికి వస్తాను, పిలుస్తాను అని చెప్పి అనగానే అప్పుడు మనీషా ఓకే సరియు, మా పెళ్ళి అవగానే నీకు ఏం కావాలంటే అది ఇస్తాను అని చెప్పి ఇక మనీషా అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక పిఏ అంటాడు సరియుతోని, మేడం వాళ్ళు పెళ్లి చేసుకుంటే మనకొచ్చే లాభం ఏంటి, మీరు హెల్ప్ చేస్తే మనకొచ్చే లాభం ఏంటి అని చెప్పి అడుగుతాడు. ఈసారి మనీషా అది పిచ్చి ప్రయత్నంలాగా అనిపించట్లేదు రాజుగారు, చాలా కష్టపడి గట్టి ప్రయత్నం చేస్తుంది మనీషా. ఇక వాళ్ళిద్దరి పెళ్ళైతే మనకొచ్చే లాభం ఏంటి అని అడుగుతున్నారు కదా, ఖచ్చితంగా వాళ్ళ పెళ్ళి అవుతుందని అనిపిస్తుంది. వాళ్ళ పెళ్ళైతే లక్ష్మి అయితే ఆ ఇంట్లో ఉండదు. ఇక పెళ్ళైపోయాక మనీషా మిత్రం తీసుకొని అమెరికా వెళ్ళిపోతుంది. ఇక నందం కుటుంబ కంపెనీలు అన్నీ మనవే, మనకి ఎవ్వరు పోటీ ఉండరు అనగానే సూపర్ ఐడమ్ ఐడమ్ అని చెప్పి పిఏ రాజు అంటూ ఉంటాడు. మరోపక్క దేవి అని హాల్లో కూర్చునుంటే ఇక పక్కింటి వాళ్ళు ఒక ఆవిడ సరోజ అని చెప్పి ఆవిడ వస్తుందనమాట. ఏంటి సరోజ ఈ టైంలో వచ్చావు అని చెప్పి దేవి అని అంటూ వచ్చిన ఆవిడ అంటుంది, మా కోడలు ప్రెగ్నెంట్ అయింది, తను నీళ్ళు వసుకుంది, అయితే రేపొద్దున మేము శ్రీమంతం చేస్తున్నాము, నువ్వు నీ కోడలు తప్పకుండా రావాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది బొట్టు పెట్టి. దేవయాని అంటుంది, గడుసుదానివే అప్పుడే నానమ్మ అయిపోతున్నావు అనమాట అనగానే, పెళ్ళైన రోజే నా కోడలికి షరతు పెట్టాను, ఏడాది తిరక్కముందే నా చేతిలో పాప బాబా పెట్టాలని అన్నట్టుగానే తను నెల తప్పింది అని చెప్పి ఇటు వచ్చిన ఆవిడ చెప్తుంది. వచ్చిన ఆవిడ అంటుంది, నీకు మాత్రం ఏమైంది వదినా, నీకు కోడలు వచ్చింది కదా, ఖచ్చితంగా గుడ్ న్యూస్ చెప్తుందిలే అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల అక్కడికి లక్ష్మి జాను వస్తారు. అదిగో నీ ఇద్దరు కోడళ్ళు వచ్చారు అని చెప్పి, అమ్మ లక్ష్మి రేపు నువ్వు నా కోడలు శ్రీమంతానికి రావాలి, నీ చల్లని చేతులతోనే దీవించాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ జాను నువ్వు కూడా తప్పకుండా రావాలి, ఇంతకీ మీ అత్తయ్యని నానమ్మని ఎప్పుడు చేస్తున్నావేంటి అని చెప్పి వచ్చిన ఆవిడ అడుగుతూ ఉంటుంది. అదొక్కటే తక్కువ అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, అదేంటి వదినా అలా అంటావు, పెళ్ళి చాలా రోజులు అయింది కదా అనగానే, అయింది కానీ ఎక్కడ పిల్లలు పుట్టాలని మా కోడలు గుళ్ళు గోపురాలు తిరుగుతుంది అని చెప్పి అనగానే అప్పుడే మనీషా వచ్చి, అదేంటంటే అలా అంటారు, మీ పిచ్చి కాకపోతే గుళ్ళు గోపురాలు తిరిగితే పిల్లలు పుడతారా ఏంటి, భార్య భర్త కాపురం చేయాలిగా అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు మనీషాతో అంటుంది దేవి అని, అదేంటి ఇందాకే నువ్వు పొద్దునే అన్నావు కదా, గుళ్ళకి వెళ్తే కొంచెం ఎంతో కొంత ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనగానే నేను చెప్తే మాత్రం నమ్మేస్తారా అంటే పిచ్చి అంటే మీరు? భార్య భర్త కాపురం చేసి వాళ్ళు ఏ లోపం లేకపోతేనే పిల్లలు పుడతాడు అంతే కదా లక్ష్మి అని చెప్పి మనీష అంటూ ఉంటే ఇప్పుడు ఆ మాటలు ఎందుకు మనీష అని చెప్పి లక్ష్మి అంటుంది. దేవి అని అంటుంది, పూజలు మాత్రమే కాదుగా వాళ్ళు టాబ్లెట్స్ కూడా వాడుతున్నారుగా అని చెప్పి అనగానే ఇక వచ్చినవిడ మందులు వాడడం ఏంటోదినా అని చెప్పి అంటుంది. ఇక అప్పుడు మనీష అందుకొని అంటే మా వివేక్లో జో లోపం ఉందని చెప్పి డాక్టర్ టాబ్లెట్స్ వీళ్ళిద్దరికీ వాడమని ఇచ్చారు అని చెప్పి అంటుంది. అప్పుడు ఇక వచ్చినవిడ అదేంటి ఎవరికి లోపం ఉంటే వాళ్ళకి టాబ్లెట్స్ ఇస్తారు, మరి జానుకి లోపం లేకుండా టాబ్లెట్స్ ఇవ్వడం ఏంటి అని చెప్పి వచ్చినవిడ అంటుంది. లోపం ఎవరిలో ఉంటే వాళ్ళే టాబ్లెట్స్ వేసుకోవాలి కదా వదినా, ఇలా ఏంటి అని చెప్పి వచ్చినవిడ అంటూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, అది ఆంటీ మీరు పిలవడానికి వచ్చారు కదా అయిపోయిందిగా వెళ్ళండి అని చెప్పి అనడంతో ఇక వాళ్ళు తప్పకుండా రావాలి మీరు రేపు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత లక్ష్మి అంటుంది మనీషాతోని, బయట వాళ్ళ ముందు ఇంట్లో వాళ్ళని తక్కువ చేయడం అవసరమా, వివేక్ గురించి వీళ్ళ గురించి టాబ్లెట్స్ ఇవన్నీ చెప్పడం అవసరమా అని చెప్పి మనీషాతో అంటూ ఉంటుంది లక్ష్మి. బయట వాళ్ళు వాళ్ళ ఇంట్లో మంచి గురించి చెప్పారు కదా, మన ఇంట్లో చెడు గురించి కూడా చెప్పాలి కదా అని మనీష అంటూ ఉంటే వాళ్ళు అడిగారా చెప్పమని అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. అప్పుడు ఇక మనీష అంటుంది, ఏంటంటే నేనేదో తప్పుగా అన్నట్టు ఆవిడెవరో నాన్నమ్మైంది, మీరు ఎప్పుడవుతారంటీ అని చెప్పి అంటూ ఉంటుంది మనీష రెచ్చగొడుతూ. దేవి అని అంటుంది, నేను ఏం మాట్లాడి ఏం ఉపయోగం, అసలు నాకు చెప్పకుండా ఇదిగో ఈ జానుని పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు నేను ఏమని ఏం లాభం అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్క జాను అంటుంది, అయినా వివేక్ గురించి బయట వాళ్ళకి తెలియకూడదని చెప్పి మా అక్క అనింది, అందులో తప్పే ఉంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనీష అంటుంది, అయినా మీ అక్క భయం వివేక్ గురించి బయట వాళ్ళకి తెలుస్తుంది అని తెలి అది కాదులే జాను, మీ అక్క భయం వేరే ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది మనీష. అది కాదులే జాను, మీ అక్కకు మాత్రమే తెలిసిన విషయం ఒకటి ఉందిలే అని చెప్పి అనగానే లక్ష్మికి మాత్రమే తెలిసిన విషయం ఏంటి, నాకు కూడా చెప్పు మనీషా అని చెప్పి దేవి అని అంటుంది. అప్పుడు మనీష, నేను చెప్పాల్సిన టైం వస్తే ఖచ్చితంగా చెప్తానంటీ, మీకు తెలియాల్సిన టైం వచ్చినప్పుడు తెలుస్తుంది అని చెప్పి మనీష అంటూ ఉంటే నాకు తెలియాలి, అదేంటి చెప్పండి, ఎందుకు నాతో ఆడుకుంటున్నారు అని చెప్పి దేవి అని అంటుంది. అప్పుడే వివేక్ వచ్చి ఏమైంది మామ్ అని చెప్పి అనగానే అప్పుడు మనీష, అదే నీకు లక్ష్మికి తెలిసిన విషయం ఆంటీకి తెలియాలంట అని చెప్పి అనగానే అప్పుడే మిత్ర వచ్చి వీళ్ళిద్దరికి తెలిసిన విషయం పిన్నికి తెలియని విషయం ఏముంది అని చెప్పి మిత్ర అంటాడు. అదే మన వివేక్ జాను టాబ్లెట్స్ వాడుతున్నారు కదా ఆ విషయం మిత్ర అని చెప్పి అనగానే, వివేక్లో లోపముందు టాబ్లెట్స్ వాడుతున్నారు, పిల్లలు పుడతారు, టైం ఇవ్వండి, ఎందుకంత కంగారు, అందులో పిన్నికి తెలియని విషయం ఏముంది అని చెప్పి అనగానే అదే అదే ఆ విషయమే కొంచెం ఆంటీకి డౌట్ పడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. అప్పుడు వివేక్ అంటాడు, మామ్ ఇందులో నీకు తెలియని విషయం ఏముంది, టాబ్లెట్స్ వాడుతున్నాము, కొంచెం టైం ఇవ్వు అని చెప్పి అనగానే అందరూ కలిసి నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నారు, నేను చెప్పిన అమ్మాయిని నువ్వు ప్రే పెళ్లి చేసుకుని ఉంటే అసలు విషయం వేరేలాగుండేది అని చెప్పి అనగానే ఇక జాను బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వివేక్ కూడా జాను వెనకాల వెళ్తాడు.
దీని వెనకాల వెళుతున్నాడు కానీ ఏముంది, పిల్లలు మాత్రం పుట్టట్లేదు, ఎప్పుడు చూడు ఇదే అని చెప్పి దేవి అని అంటూ ఉంటే టాబ్లెట్స్ వాడుతున్నారు కదా పిన్ని, కొంచెం టైం ఇవ్వండి, అనుకున్నంత మాత్రాన పిల్లలు పుట్టేస్తారా ఏంటి, దేవుడు కూడా కరుణించి ఇవ్వాలి కదా అని చెప్పి అంటూ ఉంటాడు మిత్ర. తర్వాత మిత్ర వెళ్ళిపోగానే ఇక దేవయాని నాకు నానమ్మ అయ్యే రాత ఉందో లేదో అని చెప్పి బాధతోని దేవయాని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందరూ వెళ్ళిపోగానే లక్ష్మి మనీషతో అంటుంది, పరాయి వాళ్ళ ముందు ఇంట్లో వాళ్ళ పరువు తీస్తావా, దేవయాని ఆంటీ ముందు జాను గురించి చెప్తానని చెప్పి బెదిరిస్తావా అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. జాను సాటి ఆడపిల్ల, ఎందుకలా ఆడుకుంటున్నావు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే నేను కూడా ఆడపిల్లనే అనగానే జానుకు నీకు పోలికేంటి అని లక్ష్మి అంటుంది. జానుకి వివేక్ కావాలి, నాకు మిత్ర కావాలి అని చెప్పి అంటుంది మనీష. జాను వివేక్లు దంపతులు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఆ నేను మిత్రని పెళ్లి చేసుకోవాలనుకున్నాను అని చెప్పి లక్ష్మి మనీష అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి నువ్వు ఆల్రెడీ పెళ్ళయి పిల్లలున్న మగాడిని కోరుకుంటున్నావు, అది తేడా అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడు మనీష అదంతా కాదు లక్ష్మి, నా దగ్గర ఆయుధం ఉంది కాబట్టి నేను వాడుతున్నాను, అసలు నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ గడువు ఇచ్చాను, ఆ గడువు అయిపోయింది, ఇక నువ్వు నా మీద కోపం తెచ్చుకోవడం కాదు, ఏదైనా ప్లాన్ ఆలోచించాలి, నా భర్తతోని మనీషకి ఎలా పెళ్లి చేయాలని చెప్పి ప్లాన్ ఆలోచించాలి, కానీ నువ్వు ఆడపిల్లవే కదా, అయినా ఎవరు కూడా నా భర్తని వేరే అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయాలని చెప్పి ఎవరు అనుకోరు, అడగలేరు కూడా హస్బెండ్ని చేసుకో అని చెప్పి. సో నేను నీకు బంపర్ ఆఫర్ ఇస్తున్నాను, ఎల్లుండు హోలీ కాబట్టి అక్కడ సరియు ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఈవెంట్ ఏర్పాటు చేయబోతుంది, అయితే ఆ ఈవెంట్కి నన్ను మిత్రని ఇన్వైట్ చేయడానికి రేపు సరియు మన ఇంటికి రాబోతుంది, ఆ ఈవెంట్కి నువ్వు మిత్రని వెళ్ళేలాగా ఒప్పించాలి, ఇక ఆ ఈవెంట్లో నేను మిత్రతో తాళి కట్టించుకోబోతున్నాను, పెళ్లి చేసుకోబోతున్నాను హోలీ రోజు, సో మిత్రతో తాళి కట్టించుకొని ఈ ఇంట్లో అడుగు పెడతాను. సో ఈ ప్లాన్కి నువ్వు ఒప్పుకోక నీకు వేరే ఆప్షన్ కూడా లేదు లక్ష్మి, నువ్వు ఎలా చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి భాగ్యవతి అయ్యావో నేను కూడా చీల సౌ మనీషాని అవ్వాలి, అది కూడా మిత్రతోని. సో గుర్తుపెట్టుకో, నీకు వేరే ఆప్షన్ లేదు, నువ్వు నా ప్లాన్కి ఓకే చెప్పలేదనుకో జాను సంగతి ఆంటీకి చెప్పేస్తాను, అసలే ఆంటీ చాలా హీట్ మీద ఉన్నారు, తర్వాత నీ ఇష్టం అని చెప్పి మనీషా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క జాను వివేక్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. జాను అంటుంది, నాకేమీ అర్థం కావట్లేదండి, అసలు లోపం నీలో ఉందో నాలో ఉందో అర్థం కావట్లేదు, ఇందాక వచ్చిన ఆవిడ ఏమన్నారో విన్నారా మీరు, ఆ టాబ్లెట్స్ అదే వివేక్లో జా వివేక్లో లోపం అయితే జాను ఎందుకు టాబ్లెట్స్ వాడాలి అంటున్నారు, కానీ లోపం మీలో ఉంటే నేను ఎందుకు టాబ్లెట్స్ వాడాలి, మీరు నేనేమన్నా బాధపడతానని చెప్పి నాకు చెప్పడం లేదా, చెప్పండి, నాకు చాలా అనుమానంగా ఉంది అని చెప్పి అనగానే ఇక వివేక్ అసలు అటు అమ్మతోని ఇటు నీతో పడలేకపోతున్నాను జాను, ఏంటి నీ ప్రాబ్లం, అమ్మకంటే ఓపిక లేదు, అర్థం చేసుకోలేకపోతుంది, నీకు కూడా నా మీద అనుమానమేనా అని చెప్పి అనగానే నా మీద ఒట్టేసి చెప్పండి అని చెప్పి తన చెయ్యి తల మీద పెట్టుకుంటుంది అనమాట వివేక్ చేయిని. అప్పుడు ఇక వివేక్ కోపంతో ఏమైంది జాను నీకు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు, నా తల తినేస్తున్నావు, ఎందుకు మనశ్శాంతిగా ఉండనీయట్లేదు, చెప్పాను కదా డాక్టర్ చెప్పిన కోర్సే మనం వాడుతున్నాము, ఇద్దరు వాడాలి అన్నారు వాడుతున్నాము, ఇప్పుడు ఏంటి నీ ప్రాబ్లం, పుడతారు మనకి పిల్లలు, నువ్వు ఏమీ కంగారు పడకు, ఖచ్చితంగా ఒక మూడు నెలలు కోర్సు వాడితే మనకు కూడా పిల్లలు పుడతారు, నువ్వేం బాధపడకు అని చెప్పి ధ్యానం చెప్తూ ఉంటే వివేక్ అంటాడు, నన్ను నమ్మి పెళ్లి చేసుకొని వచ్చావు, ఇది కూడా నువ్వు నమ్మాలి, ఇక నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత నమ్మకపోతే నీ ఇష్టం అని చెప్పి వివేక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే మిత్ర వాళ్ళ ఇంటికి వస్తుందన్నమాట సరియు వాళ్ళ పియ్యతోని. ఇక నమస్తే అంకుల్ అని చెప్పి జయదేవ్కి నమస్తే చెప్తుంది. ఇక జయదేవ్ షాకింగ్గా అలా చూస్తూ ఉంటారు. ఏంటంకుల్ మీ ఇంటికి నేను రాకూడదా అని చెప్పి ఇక దేవయాని కూడా వస్తుందన్నమాట. నమస్తే ఆంటీ అని చెప్పి సరియు అంటుంది. ఇదేంటి మనీష కోసం వచ్చిందా, డైరెక్ట్గా వచ్చిందేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వివేక్ కూడా వస్తాడు. ఆ తర్వాత ఇక లక్ష్మి కూడా వస్తుందన్నమాట. ఏ ఏంటి లక్ష్మి నేను మీ ఇంటికి రాకూడదా, అందరూ అలా చూస్తున్నారు నన్ను అని చెప్పి అనగానే మా ఇంటికి వచ్చిన శత్రువు అయినా సరే మేము గౌరవిస్తాం, కూర్చో సరియు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. మిత్ర లేడా అని చెప్పి అనగానే ఈ లోపల మిత్ర వస్తూ ఉంటాడు మెట్లు దిగి. మరి మిత్రకి ఈవెంట్ గురించి చెప్పబోతున్నట్టుంది సరియు. మరి లక్ష్మి ఎలా మిత్రని ఈవెంట్కి వెళ్ళడానికి ఒప్పిస్తుంది మనీషాతో అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.